V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
మనతో మాట్లాడేందుకు బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ramachandrarao ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడించేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్, నక్సలైట్ల వరుస ఎన్కౌంటర్లు జరుగుతున్నాయి, ఇవన్నీ బూటకమే అని చెప్పి కూడా కొంత లెఫ్ట్ పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులు మాట్లాడుతున్నారు, ఎలా చూస్తారు?
నక్సలైట్లు ఈరోజు ఛత్తీస్గఢ్లో వాళ్ళకు అవకాశం ఇచ్చింది కేంద్ర ప్రభుత్వం, మీరు సరెండర్ కాండి అని. సరెండర్ కాకపోతే ఆపరేషన్ కగార్లో వాళ్లకు చర్య తీసుకునేటటువంటి సురక్షా బలగాలు అయితే ఉన్నాయో వాళ్ళు చర్య తీసుకుంటారని చెప్తా ఉన్నాం. సరెండర్ అయినటువంటి ఒక నక్సలైట్లు ఈరోజు సంతోషంగా మెయిన్ స్ట్రీమ్లో కలుస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం అవకాశం ఇస్తున్నది, మీరు అవకాశం తీసుకొని మీరు మెయిన్ స్ట్రీమ్లో రాండి అని చెప్తా ఉన్నాం. మేము రాము, ఇంకా మేము తుపాకీలు పట్టుకుంటాం, వాళ్ళని చంపుతాం, వీళ్ళని చంపుతాం అంటే ఈ పరిస్థితి ఇట్నే ఉంటుంది.
17 మంది తెలంగాణలో ఉన్న ఎంపీలు దిష్టి బొమ్మల కన్నా అధ్వానంగా ఉన్నారు, అందులో బీజేపీ ఎంపీలను కూడా అంటూ హరీష్ రావు అన్నారు. ఎక్కడ కూడా రైతులకు కష్టాలు వస్తే కూడా ఎక్కడ కూడా రావట్లేదు, కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళతో ఎంపీలు మాట్లాడట్లేదు అన్నారు. మీరేమో కేంద్రం అన్ని విధాల సహకారం ఇస్తుంది, అన్ని రకాలుగా ముందుకు వస్తుందని మీరు అంటున్నారు. దిష్టి బొమ్మలని ఎంపీలని పోల్చారు.
వాళ్ళు ఇటువంటి మాటలు మాట్లాడే ఇటువంటి ఒక వైఖరితోనే ప్రజలు వాళ్ళని కుర్చీ నుంచి ఖాళీ చేయించి పంపించారు. ఇంకా అదే వైఖరి పెట్టుకుంటే మనం ఏం చేయలేస్తాం? వాళ్ళు చూడాల్సింది ఏంటంటే ఈరోజు భారత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వలన ఈ యొక్క రైతులకు చాలా వరకు లాభం జరుగుతూ ఉన్నది, రైతులకు ఎంఎస్పి పెరుగుతూ ఉన్నది, రైతులకు కొనుగోలు కేంద్రాలు పెరుగుతూ ఉన్నాయి, రైతుల ఒక జీవితంలో మార్పు వస్తూ ఉన్నది. అది ఆలోచించకుండా మీరు మీ సమయంలో రైతులకు బేడి చేసి జైల్లో పంపించిన చరిత్ర ఘనత మీది. మీరు మా ఎంపీల దిష్టిబొమ్మ తగలబెట్టడము అది కాదు, ప్రజలే మేము మీ యొక్క ప్రభుత్వాన్ని తగలబెట్టిన పంపించేసింది వాపసు. కాబట్టి ఇటువంటి మాటలు మాట్లాడకండి. ఏదైనా మంచి చేయాలనుకుంటే రైతులకు ధైర్యం చెప్పండి, ఆత్మవిశ్వాసం ఇవ్వండి, వాళ్ళకు కలగాలి. మీరు ఏదో మాట్లాడి ఇవన్నీ చేసి వాళ్ళకు ఈ యొక్క తప్పుడు ప్రచారాలు ఇస్తున్నారు. మీరు కాంగ్రెస్ పార్టీ రెండు ద్వంద్వే ప్రజల్ని తప్పుదారి పట్టడంలో.
Yeah, thank you sir. ఇది ఒకవైపు నక్సలైట్లకు సంబంధించినటువంటి ఎన్కౌంటర్ ఏదైతే ఉందో వాటికి సంబంధించి ఎక్స్ట్రీమిజం, నక్సలిజం వదిలి కూడా జనజీవన స్రవంతిలో కలవాలని చెప్తూనే మరొక పక్క అటు రైతుల మీద కానివ్వండి, బీజేపీ ఎంపీల మీద కానీ హరీష్ రావు మాట్లాడి ఇట్లా మాట్లాడే కూడా అటు ప్రభుత్వం పోయింది అని చెప్పి కూడా బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు ramachandrarao బీఆర్ఎస్ నేతల్ని ఎద్దేవా చేస్తున్నారు. కెమెరామెన్ గజబ్తో Sridhar, RTV Hyderabad.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download RTV app. Media legend Ravi Prakash is back.